విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారిని ప్రముఖ కథానాయకుడు కార్తీ దర్శించుకున్నారు. హీరో కార్తీతో పాటు సత్యం సుందరం మూవీ చిత్రం బృందం మొత్తం కూడా దుర్గా గుడికి విచ్చేయగా ఆలయ సిబ్బంది వేద మంత్రాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కార్తీ మాట్లాడారు. రెండు వేల పదమూడో సంవత్సరంలో విజయవాడకు వచ్చి దుర్గమ్మను దర్శించుకున్నట్లు తెలిపారు. మళ్లీ ఇప్పుడు వచ్చి దుర్గమ్మను దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. విజయవాడ కనకదుర్గమ్మ అంటే మా కుటుంబానికి ఎంతో ఇష్టమని చెప్పారు. ఈరోజు విజయ యాత్రలో భాగంగా విజయవాడ రావటం సంతోషంగా ఉందని, Satyam Sundaram movie super duper hit అవ్వాలని కోరుకున్నామని చెప్పారు. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని తల్లిని వేడుకున్నానని చెప్పారు.
అన్నా నువ్వు ఉండు సార్, తీసాను సార్.
శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే హవిషో దుషానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షదాతి పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం
అన్నా కొంచెం వెనక్కి రా అన్న, అస్గర్ అన్న.
శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి అభివృద్ధి ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. సర్వేషాం యజమానానాం మహామల్లేశ్వర స్వామి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.